పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు మే నెల 8 నుంచి 14 వరకు జరగనున్న బ్రహ్మోత్సవాలపై పెంచలకోనలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ, నెల్లూరు ఆర్డీఓ అనుషిత కలిసి జిల్లా అధికారులతో మంత్రి ఆనం సమన్వయ సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి ఆనం మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై శాఖల వారీగా సమీక్షించారు. మే నెల 8 నుంచి 14 వరకు జరిగే ఉత్సవాలు క్షేత్ర ప్రాధాన్యతకు తగిన విధంగా పవిత్రత ఉట్టిపడేలా నిర్వహించాలని సూచించారు. భక్తుల రద్దీకి తగిన విధంగా ప్రత్యేక వసతులు కల్పించాలన్నారు. అన్ని శాఖల సమన్వయంతో బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ శాఖ అధికారి Janardhan Reddy, EO Poreddy Srinivasulu Reddy, festival committee chairman Chennu Tirupal Reddy, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆనం రామనారాయణ రెడ్డి గారికి మన
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫెయిల్యూర్ రాకూడదు. ఇక్కడ జనరేటర్లు పెట్టుకున్నారులే, వాళ్ళ పాటు కూడా జనరేటర్లు పెట్టుకున్నప్పుడు మాకేమి అని చెప్పి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా సకల బాధ్యతలతోటి విధులతోటి మీరు పనిచేయాల్సిన అవసరం ఉందని లేదు కదా. ఈ సంవత్సరం నుంచి మొదలు పెడదాం. అన్ని ఆలయాలు ఇస్తున్నాం. మీరు ఎప్పుడే ప్రిపరేషన్ మొదలు పెట్టుకోండి. కాళహస్తి పెద్ద పెద్ద ఆలయాల్లో కూడా చేసాం. మొన్న కూడా మనం కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ, లేదా ఏదైనా వన్యమృగాల ఇబ్బంది కానీ ఇటువంటి ఏమి ఉండకూడదు. ఆర్అండ్బి వెంకటగిరి నియోజకవర్గంలో రాపూరు మండలంలో వెలిసి ఉన్నటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి మూడవ సమావేశం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి యొక్క అధ్యక్షతన ఈ సమావేశం జరగడం సమయంలో ఇక్కడ నేను కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇటీవలే ఆలయ పాలకవర్గం లేదు అనేటువంటి ఉద్దేశంలో మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నడపడంలో పాలకవర్గం అవసరం ఉందని గుర్తించి మన శాసనసభ్యులు రామకృష్ణ గారు కోరిక మేరకు ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ, బ్రహ్మోత్సవ సేవా కమిటీని రాష్ట్ర ప్రభుత్వం కాన్స్టిట్యూట్ చేసింది. దానికి మరి తిరుపాల్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండి చేయడం జరుగుతుంది. 8వ తారీఖున ప్రారంభమయ్యేటువంటి ఈ ఉత్సవాలు వైభవోపేతంగా జరపాలని అన్ని జాగ్రత్తలతో దాదాపు 4 జిల్లాల నుంచి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి సజావుగా స్వామివారి అమ్మవారి దర్శన భాగ్యాలతోటి కళ్యాణాన్ని వీక్షించి లడ్డూ ప్రసాదాలను కూడా తీసుకొని వెళ్ళే విధంగా వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నాం. వచ్చేటువంటి భక్తులు తిరిగి వెళ్ళడంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్ని వస్తువులు ఉండాలి, ప్రయాణ సౌకర్యం కూడా బాగుండాలి. అన్ని డిపోల నుంచి బస్సులు కూడా ముందు ఎలా తీసుకొస్తారో అంతకన్నా ఎక్కువ బస్సులు ఇక్కడి నుంచి వెనక్కి పంపడానికి ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సీసీ కెమెరాలతో మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా పర్యవేక్షించాలని, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పోలీస్ అధికారులకు చెప్పాం. అలాగే ఫారెస్ట్ అధికారులను కూడా వన్యమృగాల నుంచి కానీ ఎటువంటి ఆపద కలగకుండా భక్తులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి భక్తులకి సజావుగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పాం. హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్, R&B, RWS, electricity, transport ఈ అన్ని శాఖల సమన్వయంతో ఈ యొక్క ఉత్సవాలని జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఆర్డీఓ గారి ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పోలీస్ శాఖకు కూడా మరి ఆత్మకూరు డిఎస్పీ గారే ఇక్కడ నేతృత్వం వహించడం జరుగుతుంది. ఎక్సైజ్ అధికారులకు చెప్పాం, ఈ చుట్టుపక్కల మండలాలన్నింటిలో కూడా ఈ ఉత్సవాల పరిధిలో ఎలాంటి బెల్ట్ షాపులు కానీ, మరి అలాగే మద్య విక్రయాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. ఉంటే వెంటనే వాటి మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా 8వ తారీఖు నుంచి జరిగేటువంటి ఈ ఉత్సవాలు కడప, అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు ఈ అన్ని జిల్లాల మధ్య ఎక్కువ మంది వేలాదిగా భక్తులు వస్తారు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే పెంచలయ్య అనే పేరుతో ఉన్నటువంటి వాళ్ళు, పెంచలమ్మ అనే పేరు నామకరణం కలిగిన వాళ్ళు అందరూ కూడా ఈ క్షేత్రానికి వస్తారు. అది ఆచారం. సదా ఎప్పుడూ ఆ పేరు, స్వామివారి పేరు పెట్టుకున్న ప్రతి కుటుంబం ఇక్కడికి వస్తుంది. మామూలుగా ఇవాళ దేవాదాయ శాఖ అనేక చర్యలు తీసుకుంది. దేవుడి మీద భక్తి పెరిగింది, ప్రభుత్వం మీద కూడా నమ్మకం ఉంది. భక్తి విశ్వాసాలతో వచ్చే వాళ్ళని పూర్తిగా గౌరవించి సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిచ్చి ఉత్సవాలను నడిపించాలని చెప్పి అధికారులకి సూచించడం.
ప్రతి సంవత్సరం కూడా గతంలో బాగా చేయలేదు కూడా తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా స్వామివారి బ్రహ్మాండంగా ఉత్సవాలు జరిపేవారు. గతంలో అమావాస్య ఉన్నప్పుడు మాన్యశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నారు. అంటే పవర్ఫుల్ దేవుడు. జిల్లాలో రెవెన్యూ వచ్చి కూడా శ్రీ శ్రీ పెంచల నరసింహస్వామి వస్తున్నారు. మన జిల్లాలో రెవెన్యూ కూడా బాగా వచ్చే టెంపుల్ పెంచల స్వామి. కాబట్టి రేపు జరగబోయే బ్రహ్మోత్సవాల్లో భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా మన కుటుంబ సభ్యులాగా భక్తుల్ని గౌరవించి బాగా చేయాలని ఈవోలు కానీ అధికారులు కానీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మంత్రి గారు కూడా అదే. ఎందుకంటే ప్రతి భక్తుడు పోయి చెప్పుకోవాలి, బ్రహ్మాండంగా చేశారు, ఎలాంటి అసౌకర్యం కాకుండా వాళ్ళు బ్రహ్మాండంగా భక్తుల్ని గౌరవించాలని చెప్పి పేరు కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను.
ఎవరైతే హాజరయ్యారో ఇవాళ coordination meeting, third coordination meeting, honourable endowment minister గారు అండ్ రాపూర్ ఎమ్మెల్యే గారు ఇద్దరు డైరెక్షన్స్ ప్రకారం, సజెషన్స్ ప్రకారం three coordination meeting, third coordination meeting జరగబోతుంది. లాస్ట్ ఒక కోఆర్డినేషన్ మీటింగ్లో మంచి మంచి సజెషన్స్ కానీ.